ఓ పోరాటం ఆత్మగౌరవాన్ని కాపాడింది. ఓ పోరాటం ఒక జాతి ఉనికిని కాపాడింది. ఓ పోరాటం తమ బ్రతుకుల్ని, తమ భవిష్యత్తుని తమ చేతుల్లోకి తీసుకునే అవకాశం కల్పించింది. ఆ పోరాటాన్ని నడిపించి రాష్ట్రాన్ని సాధించిన తర్వాత పాలకుడిగా కేసీఆర్ సాధించిన ప్రగతి, అభివృద్ధిని ఏ కోశానా ఎవ్వరూ అడ్డుకోలేకపోయారు. చిన్న రాష్ట్రాల ద్వారా పాలన వికేంద్రీకరించడం ద్వారా ప్రజల బ్రతుకులు ఎలా మార్చవచ్చో చెప్పటానికి కేసీఆర్ పాలన, తెలంగాణ అభివృద్ధి దేశానికి ఒక ఉదాహరణగా నిలిచాయి. ప్రస్తుత పాలకుల అర్థం లేని ఆరోపణలకు, అడ్డమైన కథలకు అడ్డుకట్ట వేస్తూ ఇంగ్లాండ్లోని 180 ఏళ్ల చరిత్ర కలిగిన the economist paper Telangana 10 ఏళ్లలో దేశానికి ఎలాంటి సందేశాన్నిచ్చిందో తెలియజేసింది. చిన్న రాష్ట్రాలు అక్కర్లేదంటూ ఫెడరల్ వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ ఆధిపత్యం కేంద్రం చేతుల్లో ఉండాలనే సమయంలో ఏర్పడ్డ తెలంగాణ కేసీఆర్ పాలనలో కొత్త పుంతలు తొక్కిందని తెలియజేసింది. దేశ జనాభాలో కేవలం 2.7% మాత్రమే వాటా కలిగిన జీడిపిలో మాత్రం దిమ్మ తిరిగేలా 4.9% వాటాను సాధించింది మన తెలంగాణ. 10 ఏళ్లలో కేసీఆర్ పాలనలో 7.8 గిగావాట్ల నుండి 19.5 గిగావాట్లకు పెరిగింది మన విద్యుత్ ఉత్పత్తి. తలసరి ఆదాయం 93,000 రూపాయల నుండి 3,12,000 రూపాయలకు చేరుకుంది. రాష్ట్ర GSDP 3.79 లక్షల కోట్ల నుండి 10 ఏళ్లలో 13.28 లక్షల కోట్లకు చేరుకుంది. 9 లక్షల ఉద్యోగాలతో IT ఎగుమతులు 4 రెట్లు పెరిగి 29 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. వీటితో పాటు ఆన్లైన్ ద్వారా ఇళ్లకు అనుమతులు, సింగిల్ విండో విధానం ద్వారా పరిశ్రమలకు, వ్యాపారాలకు అనుమతులు అందించి ప్రజల జీవనాన్ని సులభం చేసిన కేసీఆర్ పారదర్శక పాలన ద్వారానే ఇవన్నీ సాధ్యమయ్యాయని ఎకనామిస్ట్ తెలియజేసింది. ప్రస్తుత పాలకులు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని కట్టుకథలు అల్లినా కేసీఆర్ సాధించిన ప్రగతిని, అభివృద్ధిని అందుకోవటం, చెరిపేయటం అసాధ్యం. ఇది ఒక నాయకుడికి తన ప్రాంతం మీద, ప్రజల మీద ఉన్న అవిభాజ్యమైన ప్రేమకు నిదర్శనం.